ఓం నమో వెంకటేశాయ. తిరుమల క్షేత్రాన్ని మరింత పర్యావరణ హితంగా మార్చేందుకు టీటీడీ ఒక గొప్ప ప్రణాళికను సిద్ధం చేసింది. అదే 'దివ్య ఔషధ వనం'. ఈ వనం అభివృద్ధి కోసం టీటీడీ 4.25 కోట్ల భారీ బడ్జెట్ను కేటాయించింది. దీనిని తిరుమలలో 3.9 ఎకరాల విస్తీర్ణంలో నిర్మించనున్నారు. ఏటా 2.5 కోట్లకు పైగా భక్తులను ఆకర్షించే తిరుమలగిరిపై ఇది ఒక ప్రధాన పర్యాటక మరియు ఆధ్యాత్మిక గమ్యస్థానంగా మారనుంది. ఈ దివ్య ఔషధ వనంలో కేవలం మొక్కలు మాత్రమే కాదు, వాటిని ప్రత్యేక విభాగాల్లో విభజించనున్నారు. ఈ వనం పవిత్రమైన, సుగంధభరితమైన మరియు ఔషధ గుణాలున్న మొక్కలతో నిండి ఉంటుంది. ఇందులో ముఖ్యంగా 'దేహ చికిత్స వనం' మరియు 'సుగంధ వనం' వంటి విభాగాలు ఉన్నాయి. శేషాచల అడవుల ప్రాంతంలో సంప్రదాయ వైద్యం (Traditional healing) మరియు పర్యావరణ సంరక్షణను (Eco-conservation) ప్రోత్సహించడమే ఈ వనం యొక్క ముఖ్య ఉద్దేశం. దివ్య ఔషధ వనం పూర్తయిన తరువాత తిరుమలకు వచ్చే భక్తులు తప్పకుండా సందర్శించాల్సిన ప్రదేశంగా మారుతుంది అనడంలో ఏమాత్రం సందేహం లేదు.